ఆగ్రేయ సర్వదేవానాం ధూపోయం ప్రాతిగృహ్యతాం. ధూపం ఆఘ్రాపయామి, దీపం దర్శయామి. గుణం దదాతి మదవ్యోవసానేదే ఏకదా బ్రహ్మణ ఉపహరతే ఏకదైవ యజమాన ఆయుస్సేజో దధాతి. అస్తు శ్రేః అస్తు శ్రేః నిత్యదా శ్రీరస్సు నిత్య సన్మంగళాని భవంతు భవంతు మంగళాని. దివ్యమంగళమహనీరాంజన దీపం దర్శయామి. కర్పూరగౌరవం కరుణావతారం సంసారసాగరం భుజగేంద్రహారం రావణం దేవదయానం భవం భవామి సైతం నమామి. దివ్యమంగళమహనీరాంజన దీపం దర్శయామి. శోభాదీపో శ్రీమాన్ యజమానస్య గోత్రనామధేయస్య చెరుకు గోత్రోద్భవిష శ్రీమాన్ యజమానస్య నామధేయస్య మహేందర్ రెడ్డి నామధేయస్య తద్ధర్మపత్న్యా సమేతస్య గీతాంజలి నామధేయస్య సహకుటుంబస్య సహపరివారస్య శ్రీమాన్ మూలగోత్రోద్భవిష శ్రీమాన్ యజమానస్య నామధేయస్య కృష్ణగౌడ్ నామధేయస్య తద్ధర్మపత్న్యా సమేతస్య అస్య సహకుటుంబస్య సహపరివారస్య భారద్వాజ గోత్రోద్భవిష శ్రీమాన్ పురుషోత్తం నామధేయస్య అస్య సహకుటుంబస్య సహపరివారస్య అందరూ కూడా మీ మీ గోత్రాలు మీ అస్య సహకుటుంబస్య సహపరివారస్య క్షేమః స్థైర్య ధైర్య విజయ వీర్య అభయ ఆయుధ ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధ్యర్థం ధర్మ అర్థ కామ్య మోక్ష చతుర్విధ ఫలపురుషార్థ సిద్ధ్యర్థం సమస్త సన్మంగళ అవాప్త్యర్థం సమస్త దురిత ఉపశాంత్యర్థం సమస్త అభ్యుదయ అర్థం చ ఆయుః కామ్యార్థ ఫలసిద్ధ్యర్థం ఇష్టదేవత కులదేవత సంపూర్ణ అనుగ్రహ ప్రసాద ఫలసిద్ధ్యర్థం మహాగణపతి దేవత సంపూర్ణ అనుగ్రహ ప్రసాద ఫలసిద్ధ్యర్థం విశేషతః నవరాత్రి ఉత్సవాంగత్వేన పాంచరాత్రి ప్రథమ దివస శ్రీ మహాగణపతి దేవత పంచోపచార పూజనం చ కరిష్యేత్. శ్రీమన్మహాగణాధిపతయే నమః. ఓం వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురు.
గౌడ్ గారి నేతృత్వంలో ప్రతి సంవత్సరం కూడా ఇక్కడ వినాయకుని కూర్చోబెట్టడం, స్థాపించడము, అదేవిధంగా ఉత్సవాలు పెద్ద ఎత్తున నిర్వహించడము.
ప్రతి సంవత్సరం కూడా డాక్టర్ పి మహేందర్ రెడ్డి గారిని రాజుగారు పిలవడము, మహేందర్ రెడ్డి గారు ఉన్నటువంటి మరి 2 ఎకరాల భూమిని కూడా డాక్టర్ పి మహేందర్ రెడ్డి గారు మంత్రిగా ఉన్నప్పుడే ఆ స్థలాన్ని కూడా కేటాయించి మరి హిందూ ఉత్సవ కమిటీ కూడా పొజిషన్ కూడా ఇవ్వడం జరిగింది. దాని తర్వాత కూడా 5 లక్షల రూపాయలు ఇచ్చి దాని భూమిని చదును చేయడం కూడా జరిగింది. దాని తర్వాత మొన్న కూడా 25 లక్షల రూపాయలు కూడా ఇచ్చి మరి ఆ యొక్క కాంపౌండ్ వాల్గా నిర్మాణానికి మరి మహేందర్ రెడ్డి గారు కూడా చొరవ చూపడం జరిగింది. అదేవిధంగా గతంలో పైలట్ రోహిత్ రెడ్డి గారు కూడా ఇవ్వడం జరిగింది. ఇప్పుడు మనోహర్ రెడ్డి ఎమ్మెల్యే గారు కూడా ఇవ్వడం జరిగింది. కాబట్టి మన హిందువులందరం కూడా ఐకమత్యంతో నుండి మన హిందూ ఉత్సవ కమిటీని కూడా పెద్ద ఎత్తున ఆ యొక్క స్థలాన్ని కూడా సద్వినియోగం చేసుకొని రాబో రోజుల్లో దసరా ఉత్సవాలను కూడా అక్కడ నిర్వహించుకోవడానికి, అదేవిధంగా మిగతా పండుగలు కూడా నిర్వహించుకోవడానికి చక్కటి అవకాశాన్ని కూడా మరి కల్పిస్తున్నటువంటి ప్రజలందరికీ కూడా మరోసారి ధన్యవాదాలు, కృతజ్ఞత తెలియజేస్తూ, మహేందర్ రెడ్డి గారు 1994లో ఇక్కడ ఎమ్మెల్యే అయినప్పటి నుండి ఈ తాండూరు ప్రాంత ప్రజల అభివృద్ధి గురించి ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు కానీ, సంక్షేమ కార్యక్రమం కానీ, వ్యక్తిగతంగా కూడా ఈ ప్రాంతం గురించి కూడా మరి ఆయన సహాయ సహకారం అందించినటువంటి తరుణంలోన భవిష్యత్తులో కూడా వినాయకుడు డాక్టర్ పి మహేందర్ రెడ్డి గారికి వారి కుటుంబానికి భవిష్యత్తు ఉజ్వలు ఉండాలని, ఆయురారోగ్యం ఉండాలని కోరుకుంటూ అందరి సహకారంతో మనమందరం కూడా హిందూ ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలోని ఈ గణేష్ నిమజ్జన కార్యక్రమాన్ని నిర్విఘ్నంగా నిర్వహించుకుందామని తెలియజేస్తూ నాకు ఇచ్చిన అవకాశం.
పెద్దలు మాజీ మున్సిపల్ చైర్మన్ విశ్వనాథ్ గౌడ్ గారికి, గౌరవనీయులు మా యువ నాయకులందరికీ, భక్తులందరికీ, నాయకులందరికీ కూడా నమస్కారాలు. ప్రతి సంవత్సరం కూడా మరి రాజుగౌడ్ గారు పెద్ద ఎత్తున నాకు తెలిసినంత 20-25 నుంచి ఇక్కడ మరి విగ్రహము వినాయక స్వామి విగ్రహం పెట్టి మరి హిందూ ఉత్సవ కమిటీ అంతా కూడా తాండూరు పట్టణంలో వాడ వాడ నుంచి కూడా పెద్ద ఎత్తున జులూస్ తోటి ప్రతి సంవత్సరం ఎంతో సంతోషంగా జరుపుకోవడం కూడా జరుగుతున్నది. ఈ సంవత్సరం కూడా అదేవిధంగా ప్రతి వాడ వాడ నుంచి వినాయక స్వామి విగ్రహాన్ని మరి ఏదైతే తాండూరు పట్టణంలో పెద్ద ఎత్తున జరుపుకుంటాము, ఈ సంవత్సరం కూడా జరుపుకోవాలని చెప్పుకుంటూ, అదేవిధంగా యువకులకు కానీ రైతులకు కానీ ప్రజలందరికీ కూడా వినాయక స్వామి దయ ఉంచాలని చెప్పి స్వామిని కోరుకోవడం కూడా జరుగుతున్నది. మరి వికారాబాద్ జిల్లాతో పాటు తాండూరు ప్రజలతో పాటు తాండూరు పట్టణ ప్రజలందరూ కూడా వినాయక స్వామి శుభాకాంక్షలు చెప్పుకుంటూ మరి ఈ అవకాశం ఇచ్చి అందరూ నమస్కారం చెప్పుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
సురసురగణ.
గణపతి సుందర సురపతి వంద్యం సుందర నృత్తం సురచితమణి శ్వేతసశృంగం మోదకహస్తం పీడిస.
తాండూరు నియోజకవర్గ ప్రజలకు వినాయక చవితి శుభాకాంక్షలు తెలుపుతూ, బీఆర్ఎస్ పార్టీ తరఫున వినాయక చవితి శుభాకాంక్షలు మరొకసారి తెలుపుతూ, మరి ఈ రాష్ట్రంలో ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలుగా ఉండాలని మేము కూడా కోరుకుంటున్నాం. మరి అదేవిధంగా ఆ వినాయకుని యొక్క ఆశీస్సులతో తాండూరు నియోజకవర్గంలో రైతులు కానీ, మహిళలు కానీ, విద్యార్థులు కానీ, నిరుద్యోగ యువకులు కానీ, మరి పెద్దలు, ఇంట్లో ఉన్న చిన్న పిల్లలు కానీ, వృద్ధులు కానీ అందరికీ కూడా భగవంతుని యొక్క ఆశీర్వాదం ఉండాలి. తాండూరులో అన్ని విధాలుగా అభివృద్ధి చెందాలి, విద్యాపరంగా అభివృద్ధి చెందాలి. తాండూరు చుట్టుముట్టు ప్రాంతంలో అన్ని రోడ్లన్నీ కూడా మంచిగా కావాలి. మరి తాండూరు ప్రాంతంలో చికిత్స కోసం అడ్వాన్స్గా హాస్పిటల్ రావాలని చెప్పేసి కూడా బీఆర్ఎస్ పార్టీ తరఫు నుంచి ఆ భగవంతుడిని కోరుకుంటూ, మరి అదేవిధంగా మా మాజీ ఎమ్మెల్యే పైలట్ రోహిత్ రెడ్డి తరఫున కూడా తాండూరు నియోజకవర్గ ప్రజలకు వినాయక చవితి శుభాకాంక్షలు తెలుపుతూ ముగిస్తున్నాం. జై హింద్, జై తెలంగాణ.